చొప్పదండి నియోజకవర్గం కోడిమ్యాల మండలంలో నాచుపల్లి జేఎన్టీయూ గెస్ట్ హౌస్ లో వరి కొనుగోలు సీజన్పై చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం రైస్ మిల్లర్ల యజమానులతో సమీక్ష నిర్వహించారు. రైతుల, మిల్లర్ల సమస్యలపై విస్తృతంగా చర్చ జరిగిన సమావేశంలో స్టాకు నిల్వ, వడ్ల నాణ్యత, వేస్టేజ్ వంటి అంశాలపై మిల్లర్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే సత్యం మాట్లాడుతూ రైతులను ఇబ్బంది పెట్టే ఒకటి రెండు మిల్లర్ల వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బతింటుందని, ఎవరైనా రైతులపై ఒత్తిడి తెస్తే వారు ఏ రైస్ మిల్లర్కు చెందిన వారైనా నేను స్వయంగా రైతుల కోసం ధర్నాకు దిగుతానని హెచ్చరించారు. అలాగే నలభై కిలోలు ఆరు వందల యాభై గ్రాముల ప్రమాణంతోనే కొనుగోలు జరగాలి. రైతుల ఫిర్యాదులు ఆగాలంటే మిల్లర్లు బాధ్యతతో వ్యవహరించాలని స్పష్టం చేశారు. కొనుగోలు ప్రక్రియ ఎటువంటి అంతరాయం లేకుండా ఉండేందుకు కోడిమ్యాలలో ఇద్దరు డిప్యూటీలు, మాల్యాలతో ఒకరిని ప్రత్యేకంగా నియమించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. మొత్తం సీజన్ను పర్యవేక్షించేందుకు ప్రత్యేక మానిటరింగ్ బృందం పనిచేయనుందని తెలిపారు.
ఏమైంది?
ఫస్ట్ మన మండలంలోనే ఎక్కువ పంట వేసారు సార్, కొడిమ్యాల మండలం. అయితే అదే పే అదే టైంలో వరి కోతల టైంలో ఏంటంటే వర్షాలు బాగా పడ్డాయి. అదే వేరే మండలాలలో ఏంటంటే ఎక్కడ కూడా వర్షం లేదు ఒకటి, ఇప్పుడు ఇప్పుడు వరి కోతలు అవుతున్నాయి. అది మెయిన్ కారణం సార్. దాంతో ఏంటంటే అప్పుడు కోసిన ఒక్కొక్క ప్రతి సెంటర్లో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై లారీలు పోతాయి. ఇప్పటి వరకు ప్రతి సెంటర్ కూడా రెండు మూడు లారీల కంటే ఎక్కువ కూడా ఏ సెంటర్ కూడా పోలేదు. అది మెయిన్ ప్రాబ్లం. అది ఒకటి.
సార్ డ్యామేజ్ ముక్క బాగా వస్తుంది సార్. మా దగ్గర బియ్యం పోయేందుకు ఎఫ్సిఐకి బాగా ఇబ్బంది అవుతుంది సార్. టిప్ డ్యామేజ్ అని, డిస్కలర్ అని బాగా ఇబ్బందులతోటి ధాన్యం అది లేక ఎఫెక్టివ్ ధాన్యం లేదు. ఎఫెక్టివ్ ఉన్నట్టుంటే నలభై ఒకటి తీసుకుంటామని చెప్పి క్లియర్ చెప్పినాము. లేదు అంటే నలభై రెండు అనే దాని మీద వాళ్ళు అన్నాక సరే ఒక దో సో తీన్ సో గ్రామ్ ఇటు అటు అనే దాని మీద మేము మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సరే అన్నాక మళ్ళీ కొంచెం కావాలనే దాని మీద చేసి అదైంది సార్ మొన్న ధర్నా కోసం అయితే. ఇప్పుడైతే మీరు ఏ విధంగా చెప్పినా మేము చూస్తాం. కాకపోతే మండలం మనం కోఆపరేషన్ చేసినాం. ఇవాళ ఇవాళ
ఆల్రెడీ
ప్రతిరోజు ప్రతి లారీకి నమోదు పంపుతున్నాం గోదాం.
ధాన్యం సేకరణ సంబంధించి ఈ రివ్యూ కార్యక్రమంలో పాల్గొంటున్న జగిత్యాల జిల్లా సివిల్ సప్లై అధికారులకు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్లు, ప్యాక్స్ చైర్మన్లు, రైతుల రైతులకు, అదేవిధంగా రైస్ మిల్లర్ల యాజమాన్యం కూడా ఈ రివ్యూ కార్యక్రమంలో పాల్గొన్నది. గత వారం పది రోజుల నుంచి మన చొప్పదండి నియోజకవర్గంలో కొడిమ్యాల మల్యాల సంబంధించి ధాన్యం సేకరణ విషయంలో రైతులకు సంబంధించి చాలా అపోహలు, అనుమానాలు నివృత్తి చేయాలి, రైతులకు మేలు చేయాలి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధాన్యం సేకరణ సంబంధించిన విషయంలో గత పది రోజుల కిందటనే అనుకోకుండా మనకు తుఫాన్ కారణం వల్ల ప్యాడీ ఎక్కువ డ్యామేజ్ అయింది. వెంటనే ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి అన్ని జిల్లాల కలెక్టర్లతోటి, సివిల్ సప్లై సివిల్ సప్లైస్ అధికారులతోటి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగద్దు, రంగు మారిన ధాన్యం, అదేవిధంగా ఏ రకమైన డ్యామేజ్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. దాదాపు రాష్ట్రం అంతటా కూడా అందరు కూడా చాలా కోఆపరేట్ చేస్తుండ్రు. మన దగ్గర కూడా గతంలో సంబంధించి పంటలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్లులు కూడా చాలా కోఆపరేటివ్ ఉండి రైస్ రైతులకు అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని అపోహలు, అనుమానాలని వాటిని నివృత్తి చేసేందుకు ఈరోజు మనం సమావేశాన్ని నిర్వహించుకున్నాం. రైస్ మిల్లుల యాజమాన్యంతో అదేవిధంగా అధికారులతో కూడా రివ్యూ నిర్వహించినాం. ఇక్కడ నుంచి ఏ ఇబ్బంది లేకుండా ఈ కొడిమ్యాల కానీ మల్యాల మండలానికి సంబంధించి ఇంతకుముందు కటింగ్ కటింగ్ ఎక్స్ట్రా కటింగ్ సంబంధించి చాలామంది రైతులు కంప్లైంట్ చేసినారు. మేము వీరితో కూడా చర్చించినాం. ఇక్కడ నుంచి అట్లాంటి ఏం ఇబ్బంది ఉండదు, అందరినీ కూడా మేము అన్లోడ్ చేసుకుంటామని చెప్పి రైస్ మిల్ల యాజమాన్యాలు అధికారులు కూడా చెప్పిండ్రు. రేపటి నుండి నేను ఇంతకుముందే గతంలో జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పాను, కొడిమ్యాల మల్యాల సంబంధించి ఒక స్పెషల్ ఆఫీసర్ను ఈ ప్రొక్యూర్మెంట్ సంబంధించి డీటీ స్థాయిలో కొడిమ్యాల సంబంధించి ఇద్దరిని, మల్యాల సంబంధించి ఒకరిద్దరు అధికారులను పూర్తి స్థాయిలో డిప్యూటీ చేసి ఇటు రైతులకు రై అదేవిధంగా రైస్ మిల్లర్లకు మధ్య వారధిగా ఉండి రైతులకు ఇబ్బంది లేకుండా ఈ ధాన్యం కొనుగోలు జరపాలని చెప్పి ఇటు రైస్ మిల్ యాజమాన్యాలు అధికారులు కూడా నిర్ణయించడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఒప్పుకున్నారు. గతంలో మాదిరిగా మేము కోఆపరేట్ చేస్తామని చెప్పినారు. వాళ్ళు కూడా అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం, రైతులకు మేలు చేసేటువంటి ప్రభుత్వం. మా ప్రభుత్వం చేసే ప్రతి కార్యాచరణ కూడా రైతులకు అనుకూలంగా మేము నిర్ణయం తీసుకుంటాం. ప్రభుత్వం రాగానే ఈ రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో రైతులను ఆదుకోవాలి, రైతులను భరోసా కల్పించాలి, రైతుకు అండగా నిలవాలని చెప్పి ఈ రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ కూడా, గత ప్రభుత్వం అప్పుల పాలు చేసినప్పటికీ కూడా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర భారతదేశంలో ఒక తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కారు తప్ప మరొక సర్కారు లేదు.
అదేవిధంగా సన్న రకాలు పండించే పండించే రైతాంగానికి కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అంటే మేము గతంలో కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు మధ్యలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఆనాడు డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ దేశమా దేశవ్యాప్తంగా.